హలో జోగి, మాట్లాడడానికి రెడీయేనా? నీ పాసుగల అదేం కూర్చోవడం హే, కొంపదీసి పైల్సు గట్రా వచ్చాయా ఏందే? సర్లే, ఇంతకీ టార్గెట్ ఎవరు?
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు.
టార్గెట్ని చెప్పమంటే నువ్వేంది బాబు పేరు చెప్తున్నావు? బాబుని తిట్టకపోతే నీకు నిద్ర పట్టదా ఏంది సామి? సర్లే, ఇంతకీ బాబు ఏం చేశాడని తిడుతున్నావు?
ఆయన విదేశీ పర్యటన. చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు. 10 రోజుల తర్వాత తిరిగి వచ్చాడు.
వరే వరే వరే, బాబుని ఎందుకు తిట్టాలనుకుంటున్నావంటే నువ్వేంది విదేశాల్లో 10 రోజులు ఉన్నాడని చెప్తావు? మీ జగన్ అంతకంటే ఎక్కువ రోజులే ఉన్నాడుగా, అది కూడా తప్పేనా?
చంద్రబాబు నాయుడు విదేశాలకి ఏ దేశం వెళ్ళాడు, ఏ దేశం నుంచి మళ్ళా తిరిగి వచ్చాడు అనేది పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ మార్క్.
బాబు ఎక్కడికి వెళ్ళినా నీకు చెప్పి వెళ్ళాలా ఏంది హే?
చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? పలానా చోట నుంచి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే అది లేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు దిగుతున్నాడు. ఏంటి ఇంత రహస్యం?
ఇదిగో జోగి, బాబు ఎక్కడికి వెళ్ళొచ్చాడో వాళ్ళకే టెన్షన్ లేదు, మధ్యలో నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావో?
ఈరోజు మేము ఏదైనా మాట్లాడితే గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ, గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా.
మీరేం తక్కువ జోగి, టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడినా మీరు కూడా తగ్గేదేలే అన్నట్టు మాట్లాడుతున్నారుగా.
చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు, విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలీదు, వైద్య పరీక్షల కోసం వెళ్ళాడో తెలీదు, పెట్టుబడులను ఆకర్షించటం కోసం వెళ్ళాడో తెలీదు.
బాబు పెట్టుబడుల ఆకర్షణ కోసం విదేశాలకు వెళ్ళాడా అంటావేంది? ఆయన ఏమన్నా అధికారంలో ఉన్నాడా ఏంది పెట్టుబడులు ఆకర్షించడానికి? పెట్టుబడులు ఆకర్షించే సీన్ మీకు లేదనే బాబుని మీరే పంపించారా ఏందే కామెడీగా?
నల్లధనం మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో అది తెలీదు. దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్న దాచాడో అది తెలియదు.
ఇదిగో జోగి, ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న మీ దగ్గర నల్లధనం ఉంటుంది కానీ బాబు దగ్గర యాడ్ నుంచి వస్తుంది?
చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి, ఆ ఈఫిల్ టవర్ ముందు ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు. లండన్ పోయాడు అనుకోండి, ఆ బుల్లెట్ ట్రైన్ ముందు ఒక ఫోటో దిగుతాడు.
చంద్రబాబు విదేశాలకు వెళ్ళగానే ఇది చేస్తాడని చెప్తావేంది? బాబు వెంట అసిస్టెంట్గా గతంలో నువ్వు కూడా విదేశాలకు వెళ్ళావయ్యిందే వెరైటీగా.
ఎందుకు ఇంత దాపరికం, ఎందుకు ఇంత దాచుకుంటా ఉన్నారు? దీని మీద చెప్పవలసిన బాధ్యత మీకు ఉంది కదా. మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఎన్నిసార్లు అడుగుతా ఉన్నామే, ఏ దేశం పోయావు, ఎక్కడ ఉన్నావు, ఏం చేశావు అంటే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి, అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బాధ్యత గల ప్రతిపక్ష నేత కాబట్టి
ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు మిమ్మల్ని ప్రశ్నించలేగానే మీరే వాళ్ళని ప్రశ్నించేది ఏంది?
అదే మేము ఉన్నాం, మా లీడర్ ఉన్నాడు దమ్ముగా డేరుగా మా జగనన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు, పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతా ఉన్నాడు, లండన్లో దిగుతా ఉన్నాడు. పలానా టైంకి లండన్లో బయలుదేరుతా ఉన్నాడు, పలానా టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతా ఉన్నాడు అని చెప్పేసి సమాచారం పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్, మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే అసలు మీకెందుకు రా భయం, మీకెందుకు ఇంత?
మీ జగన్పై సిబిఐ కేసులు అనేకం ఉన్నాయి కాబట్టి మీరు ఎటు వెళ్ళినా చెప్పి వెళ్ళాలి జోగి. కానీ బాబుకు అవసరం లేదే.
ఏబి వెంకటేశ్వరరావు ఇతను రిటైర్డ్ అయిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా వెళ్ళిపోయి ఇతనికి సన్మానం చేయటం, ఇతనికి దండలు వేయటం, ఇతను కౌగులించుకోవటం, ఇతన్ని ఊరేగించడం, ఇవన్నీ కూడా మనం చూసాం.
ఏబీని కాకి డ్రెస్ వేసుకోకుండా మీరు ఎన్నాళ్ళు వేధించారుగా, అందుకే టీడీపీ వాళ్ళు ఆయనకు మద్దతు ఇచ్చారులేగానే ఇంక బయలుదేరి జోగి.